Hi everyone, welcome to Ramya world kitchen vlogs అండి. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు కూడా ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు రాబోతున్నానండి. అదేంటంటే సింపుల్ వేలో మనం ఎగ్ పులుసుని ఎలా చేయాలో ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. సో ప్రాసెస్ చూద్దామండి. దానికోసం కొన్ని ఎగ్స్ని తీసుకున్నా. ఎగ్స్ని తీసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నా అండి. అవి కొంచెం చల్లారాక వాటిని పీల్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకున్నా. అలానే ఒక ఏడు పచ్చిమిరపకాయలని, అలాగే ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. టమాటా ప్యూరీ కోసం ఒక మిక్సీ జార్లో ఒక మూడు టమాటాలని తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఇక్కడ మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అండి. టమాటా ప్యూరీ ఓన్లీ పులుసు చిక్కదనం కోసమే నేను తీసుకుంటున్నా, డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఒక చింతపండు కొంచెం చింతపండు తీసుకొని వేడి నీటిలో నానబెట్టి పక్కన ఉంచుకున్నా అండి. సో ఇప్పుడు ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పసుపు యాడ్ చేసి మనం ఏవైతే పీల్ చేసుకున్నామో ఆ ఎగ్స్ని ఇక్కడ చూపించిన విధంగా బాగా ఫ్రై చేసుకొని మళ్ళీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను అండి. సో ఇప్పుడు పులుసు ప్రాసెస్ చూద్దాం. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు యాడ్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నా అండి. సో ఇక్కడ నేను ఆనియన్స్ అనేవి పొడువుగా తీసుకున్నాను అండి. పొడు పులుసుకి పొడువుగా కట్ చేసుకుంటేనే ఆనియన్స్ అనేవి పులుసు బాగా వస్తుందండి. సో ఇవి యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మనం బాగా కుక్ చేయాలండి. అంటే లైట్ బ్రౌ బ్రౌన్ కలర్లోకి ఆనియన్స్ అనేవి కన్వర్ట్ అవ్వాలి. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత కలర్ చేంజ్ అనేది మనం చూసామండి. సో ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నా. ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకున్నా ఒక టూ మినిట్స్ వరకు. పచ్చివాసన పోయి ఆయిల్ అనేది సపరేట్ అయ్యిందండి. సో ఈ టైంలో మనం ఏదైతే టమాటా ప్యూరీ మిక్సీ చేసి పెట్టుకున్నామో దాన్ని కూడా డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. టమాటా ప్యూరీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈవెన్గా మొత్తం అంతా కలిసేలాగా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి, మిక్స్ చేసుకోవాలి. సో దీన్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ చేయాలండి. టూ మినిట్స్ తర్వాత మనకు ఆయిల్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం టమాటా ప్యూరీ మొత్తం అంతా మీకు బాగా కుక్ అయ్యి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఆ టైంలో ఏవైతే వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నామో నేను ఇక్కడ వంకాయ, బెండకాయలు తీసుకున్నానండి. అవి పొడువుగా కట్ చేసుకొని తీసుకొని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి కుక్ చేసుకున్నా. సో ఇవి తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత ఇవి బాగా కుక్ అయినాయండి. కుక్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోకి ఫస్ట్ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి నేను.
ఆ తర్వాత అలాగే స్పైస్ చూసుకొని నేను కారం యాడ్ చేసుకున్నా. పులుసుకి ఎక్కువ కారం ఉంటే బాగుంటుందండి, అందుకే ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్స్ తీసుకున్న కారాన్ని. మీకు అవసరం లేదు అంత స్పైస్ అక్కర్లేదంటే టూ టేబుల్ స్పూన్స్ చాలండి. సో ఈ కారాన్ని ఉప్పుని యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక నేను హోమ్ మేడ్ గరం మసాలాని ఒక స్పూన్ తీసుకున్నా, దాన్ని కూడా యాడ్ చేస్తున్నా అండి. యాడ్ చేసి ఒకసారి మొత్తం అన్నీ ఇవి మసాలా అయిన తర్వాత ఇవన్నీ ఒకసారి ఈవెన్గా కలుపుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కుక్ ఒక టూ మినిట్స్ కుక్ చేయాలండి. ఆ తర్వాత మనం చింతపండు రసాన్ని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని యాడ్ చేశానండి డైరెక్ట్గా ఇక్కడ. సో అది కూడా యాడ్ చేసి కొంచెం నీళ్ళు యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత ఏవైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ ఎగ్స్ని కూడా యాడ్ చేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా కుక్ అవనివ్వాలండి. పులుసుని మరగనివ్వాలి. అంతే అండి. కొంచెం పులుసు మూత తీసి మళ్ళీ అటు ఇటు కలుపుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అలాగా దాన్ని కుక్ అవనివ్వాలి. అంతే అండి. ఒక ten minutes ten to fifteen మినిట్స్లో మనకి ఎగ్ పులుసు అనేది రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ గార్నిష్ కోసం కొంచెం ఉల్లికాళ్ళు అండ్ తర్వాత అలానే కొంచెం కొత్తిమీరని లాస్ట్లో యాడ్ చేసుకున్నాను అండి. ఉల్లికాళ్ళు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది పులుసు బాగుంటుందండి. అంతే అండి, పులుసు అనేది ఫినిష్ అయిపోయింది. సో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.